ఈరోజు అయిపోయాడు ఈ ముసలోడితో అటో ఇటో తేల్చుకోవాల్సింది. రోజు ఏదో ఒకటి చెప్పి నన్ను మా పార్టీని ఎదవం చేస్తున్నాడు. అయిపోయాడు, ఈరోజు తేల్చుకోవాల్సింది. ఏయ్ అయ్యగారు, అయ్యగారు,
ఊరు ఏంటి ఏమైంది ఏంటి అంత?
ఏంటి మీ మీది పెద్ద రెడ్ బుక్ రాజ్యాంగం అనుకుంటున్నారా ఏంటి? ఏమనుకోండి, పిచ్చి పిచ్చుకుందా మీ వాళ్ళకే? ఏం మాట్లాడితే మా వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు. ఏ ఏం మాట్లాడలేకపోతున్నాం అనుకుంటున్నారా ఏంటి?
సర్లే చెప్పు.
పిచ్చి పిచ్చిగా బాగోద్దు చెప్తున్నా. అసలు ఏం మాట్లాడుతున్నారండి, ఏం చేస్తున్నారు? మహిళలతో సాక్షిని దాడి చేపిస్తారా ఏంటి? నేను ఇక్కడ మాట్లాడతాను, మీరు వాచ్ చూస్తారంటే ఏ రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిద్దామని చూస్తున్నారేంటి? ఆంధ్రాలో మాట్లాడేవాళ్ళు లేరనుకుంటున్నారా? మరీ అన్యాయాలు, అక్రమాలు, దాడులు ఈ కరెక్ట్ కాదు. ఏదన్నా అంటే మా కూటమి ప్రభుత్వాలు అంతా మంచిగా జరుగుద్ది అంటారు. ఏంటే వ్యూవర్స్, మీరు చూసే ఉంటారుగా, మంగళగిరి పార్టీ ఆఫీస్ మీద అమరావతి మహిళలు దాడి చేశారు. దీ దీనికి మాట్లాడ్డా ఈ పెద్ద మనిషి? ఏ వాచ్ చూసుకున్నాడు.
ఆగు ఆగు అట్ట ఆగు, నువ్వు అట్ట ఆగిపోయాక ఇప్పుడు మూడు పాయింట్లు మాట్లాడినా నువ్వు, నీకు మూడు నిమిషాలు టైం ఇచ్చా, మూడు పాయింట్లు మాట్లాడాను.
ఏటు ఆగేది, ఏటు ఆగాలంట, ఆగాలి.
రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా?
నడిపిస్తున్నారు మీరు, లేదంటే మరి ఆడవాళ్ళు దా దాడి చేయడం ఏంటండి? ఇది రెడ్ బుక్ రాజ్యాంగం కాదా మరి?
ఆగు ఆగు అట్ట ఆగు. రెడ్ బుక్ రాజ్యాంగం ఒకటి, సాక్షి మీద దాడి చేశారనేది ఒకటి, అక్రమం కేసు పెట్టారనేది ఒకటి, మూడు పాయింట్లు చెబుతున్నాను.
అవును మరి, అక్రమంగా కేసులు పెట్టి దాడులు చేస్తే మరి ఇది రెడ్ బుక్ రాజ్యాంగం కాదేటి?
మూడింట్లకి చెప్తాను. వద్దు వద్దుగా నువ్వు ఇక నువ్వు ఇక
లేదు ఈరోజు కా ఇదిగో చూడండి ఎవరు, ఈరోజు కామెడీ ఉండదు, ఫుల్ సీరియస్, సుబ్బడు ఆన్ సీరియస్.
చూసారా, అబద్ధాలు ప్రచారం చేద్దామని వచ్చేసిండు.
అబద్ధాలా? అబద్ధాలేంటి? మీ వాళ్ళు మా సాక్షి పేపర్ మీద దాడి చేసింది నిజం కాదా? మా జగనన్న మీద ప్రలోభాలు పుట్టించింది నిజం కాదా?
సరే
అక్రమ కేసులు పెట్టి లోపలేసింది నిజం కాదా?
సరే సరే అట్టగాని వ్యూవర్స్ సుబ్బడు చెప్పేది ఏంటంటే సాక్షి ఆఫీస్ మీద దాడి చేశారు అంటాడు.
దాడి చేశారు అంటామేంటి?
ఆ టాగో నువ్వు నేను చెప్పేది కూడా ఇను కాత, నీ మాట నీ మాట నా మాట కూడా వినాలిగా నువ్వు.
దాడి చేశారు. చెప్పండి ఏంటి?
సాక్షి ఆఫీస్ మీద దాడి చేసింది ఎవరో నీకు తెలుసా?
అవును, ఆ మహిళలు, అమరావతి మహిళలు మరి ఆడవాళ్ళతో దాడి చేపేయడం ఏంటండి?
అది పాయింట్ చెప్పు.
మరి మరీ ఆడవాళ్ళతో దాడి చేపేయడం ఏంటి?
వచ్చి నువ్వు ఇప్పుడు దారికి వచ్చిన నువ్వు అమరావతి మహిళలు అని నువ్వే అన్నావు, TDP వాళ్ళు అనలేదుగా నువ్వు.
అవును, అక్కడి నుంచో అమరావతిలో ఉన్నది మీ వాళ్ళు కదా.
అమరావతి మొత్తం మా వాళ్ళే ఉంటారా? అమరావతి రాజధాని మహిళలు ఎందుకు దాడి చేశారు సాక్షి ఆఫీస్ మీద అని తెలుసుకో ఫస్ట్. అంటే అమరావతిలో ఉన్న మహిళలందరూ, అమరావతికి భూములు ఇచ్చిన మహిళలందరూ వేశ్యలని మీరు అనేయొచ్చా? సమాధానం చెప్పు నాకు.
అదే అది అన్నది మా జగ సాటేయత్తం కాదు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు అది అన్నది మా జగనన్న కాదుగా, ఇప్పుడు కృష్ణరాజు, కొమ్మిరెడ్డి శ్రీ కొమ్మినేని శ్రీనివాసు వాళ్ళని వాళ్ళని కదా.
మొహం సాటయ్యొద్దు, మొహం సాటయ్యొద్దు, చెప్పు. సాక్షి ఛానల్ ఎవరిది?
మాదే.
మరి ఎవరు అనిపించారు? ఎవరు అనిపిస్తారు ఏంటి? ఎవరు అనిపిస్తారు ప్రజావేదిక?
ఓరి ఇది మరీ బాగుంది. ఇప్పుడు మొన్న ఏదో ఎగ్జాంపుల్ చెప్పాడండి ఎవరు సో గుర్తుందా మీకు? ఎరా పలానా రామచంద్రరావు పాలేరు తప్పు చేస్తే రామచంద్రరావు చేసినట్టు అవుద్దా అని. మరి సాక్షి ఛానల్లో ఎవడో మాట్లాడితే జగన్ చేసినట్టు అవుద్దా?
మరి పాయింట్ తెలివితేటలు నీకేమని అని అనుకో మాకు.
దీని దీనికి పాయింట్ చెప్పండి మీరు.
రామచంద్రరావు పని చేయమంటే పాలేరు చేసినట్టు, రామచంద్రరావు దొంగతనం చేస్తే రామచంద్రరావు చేయించినట్టు, రామచంద్రరావు పాలేరు దొంగతనం చేస్తే రామచంద్రరావు చేయించినట్ట.
మరి ఎవడో సాక్షి టీవీలో కూర్చొని మాట్లాడితే జగన్ మాట్లాడినిచ్చినట్ట
మరి అంతే కాదు ఏంటి?
ఎట్టా అవుద్ది ఏంటి?
అట్టే అవుద్ది. ఎందుకు అయిద్దంటే ఇప్పుడు నువ్వు చేపీలేదయ్యా, ఇప్పుడు రామచంద్ర రామచంద్రయ్య పాలేరుతో దొంగతనం చేపీలేదు, పాలేరే చేసిండు అని రామచంద్రయ్య అనే వ్యక్తి బయటకు వచ్చి, ఏమంటే యాంకర్ గారు మా పాలేరు ఏదో చేసిండు తప్పు అయిపోయింది తెలిసి తెలియక క్షమించండి అని రామచంద్ర యోధురయ్యా మీ వాండర్ చెప్పిండా?
చేపీలేదు, చేపీలే చేశాడు, మా ఓడు తప్పు చేయలేదు కాబట్టి మేము చెప్పలేదయ్యా.
సభాముఖంగా మీడియా ముఖంగా పట్టుకొని రాజధానిలో వ్యభిచారం జరుగుతుంది, వేశ్యలు ఉన్నారు రాజధాని మొత్తం అని ఆ జర్నలిస్ట్ కృష్ణరాజు అంటే దానికి అని మీ మీ జర్నలిస్ట్ పేరు ఏంటంటే కొమ్మినేని శ్రీనివాసరావు గారు.
కొమ్మినేని శ్రీనివాసరావు.
ఆయన పెద్ద ఆయన, ఆయన డెబ్బై సంవత్సరాలు ఉండి నాకు నన్ను అరెస్ట్ చేస్తారా అని మాట్లాడుతూ ఉన్నాడు. డెబ్బై సంవత్సరాలు ఉన్న ఆయన అట్టైనా ఖండించేదాన్ని.
ఏంటంటే ఏంటంటారు ఇప్పుడు? ఖండించాడుగా, ఆపాడుగా ఆపాడుగా.
ఏంటండి ఖండించేది? ఏంటి ఏంటి అసలు ఖండించేది? ఓ రోషం వచ్చేస్తుంది మీకు.
మరి మా వాళ్ళ మీద, మా సాక్షి పేపర్ మీద దీన్ని మీరు దాడి చేస్తారా?
సాక్షి పేపర్ మీద దాడి చేయటం అంటే సాక్షిలు అన్ని తప్పుడు రాతలు రాస్తున్నారండి.
ఏం తప్పుడు రాతలు రాశారండి మీరు?
టైమ్స్
అమరావతి వాళ్ళు వచ్చి సాక్షి పేపర్ మీద దాడి చేసింది కరెక్ట్ కాదా? లేదంటే మీ అందరూ అక్రమ కేసులు పెట్టి మా వాళ్ళందరూ లోపలేసేది కరెక్ట్ కాదా? ముగ్గురు అమాయకుల మీద తెనాలిలో మీరు రోడ్డు మీద పెట్టి శిక్షలు వేసింది కరెక్ట్ కాదా? తెనాలి మొత్తం మీ జనాలని నిలబెట్టి మా జగనన్నను తరిమి కొట్టింది కరెక్ట్ కాదా? ఏం తప్పుడు రాతలు రాసాం మిమ్మల్ని?
మూడోది కరెక్ట్, జగనన్న తెనాలు తరుము కొట్టారు అనేది మాత్రం కరెక్ట్.
ఇదిగోండి, ఏ సీరియస్ సిచ్యువేషన్, నువ్వు జోక్ చేయమాక, ముసలోడు అయిపోయావు, చంపేస్తా చెబుతున్నా.
సరే ఓకే, సీరియస్ సీరియస్ ఇప్పుడు మన ఇద్దరికి. ఆ ముసలోళ్ళ మీద తప్ప మీ ప్రతాపం ఏమన్నా వయసు వాళ్ళ మీద చూపిస్తున్నారు ఒకటి? మీరు ఎప్పుడు చేసేది ముసలోళ్ళ మీదేగా.
చూడండి అయ్యగారు,
ఆ లక్ష్మీపార్వతి గారిని లైవ్లో డిబేట్లో తీసుకొస్తారు, TDP వాళ్ళని చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని తిట్టిస్తారు, ఎన్టీఆర్ గారిని పొగిడిస్తారు. మీరు చేసేది ఇది కాదు ఏంటి మా కొత్త. ఇప్పుడు నేను అనేది
ఏ అది అయినా నువ్వు అయినా టాపిక్ ఎందుకు డైవర్ట్ చేస్తున్నావు? మా వాళ్ళనే మా వాళ్ళ మీద మీరు దాడి చేస్తారా?
నేను అనేది ఇప్పుడు నీ
రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తారా ఆంధ్రాలో?
ఇప్పుడు ఒక ఒకప్పుడు ఒకప్పుడు రెడ్ బుక్ ఏం చేయలేదు, అని అన్నారుగా, మరి ఇప్పుడు రెడ్ బుక్ చూసి ఎందుకు జడుచుకుంటున్నారు ఒకటి?
మాట్లాడేవాళ్ళు లేరా? అడిగేవాళ్ళు లేరా? మేమేం జడుచుకోవట్లేదు, కానీ రెడ్ బుక్ రాజ్యాంగం అంటే మీకు నచ్చిన రాజ్యాంగాన్ని రాసుకుంటారా? అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని గాలికి వదిలేస్తారా? గాలికి వదిలేస్తారా?
రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ అని పెట్టింది మేము, దానికి రాజ్యాంగం అని పేరు పెట్టింది మీరు. మేము ఓన్లీ రెడ్ బుక్లో మమ్మ మాకు ఎవరెవరు అన్యాయం చేశారు, మమ్మల్ని ఎవరు మోసం చేశారు, ఆంధ్ర జనాన్ని ఎవరు మోసం చేశారు అంటే రాసుకున్నాం అంతే. మీరు దానికి రాజ్యాంగం అని పేరు పెట్టుకున్నారు. మేమేం చేస్తాం? రెడ్ బుక్ నారా నా ఏంటి నరకాసుర పాలన అంటారు, నారావారి పాలన అంటారు, రెడ్ బుక్ ఇవన్నీ మీరు పుడుచుకున్న పేర్లు కాదేటి?
అవును, మరి అది నిజమేగా, నిజం కాబట్టి మేము అన్నాం.
నిజం. సాక్షి పేపర్లో
ఏంటి అది కాదండి, అసలు ఆడోళ్ళు ఆడోళ్ళు వచ్చి మా సాక్షి పేపర్ మీద దాడి చేయడం వేరండి.
నేను అదే అడుగుతున్నా, ఆడోళ్ళు దాడి చేసే అంత దరిద్రం ఇంకా.
చూడండి అయ్య గారు, మీకు నాకు బోల్డ్ అంతా చెడిపోతుంది రోజు రోజుకి. లాస్ట్ ఎపిసోడ్లో కూడా మీరు మమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టారు.
కానీ కానీ ఆఖరికి ఆడోళ్ళు కూడా దాడి చేసే పరిస్థితి వచ్చిందంటే ఎంత అవమానంగా మాట్లాడుంటారు సుబ్బడు, నువ్వు ఆలోచించు. సరే, ఇప్పుడు మీ ఇంట్లో ఆడోళ్ళు, ఆ సుబ్బడు అట కాదు అట కాదు నేను చెప్పేది.
అది కాదండి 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 చెప్పండి.
ఇప్పుడు నా ఇంట్లో ఆడోళ్ళు ఉండారు, అమ్మగారు ఉంది, మీ ఇంట్లో ఆడోళ్ళు ఉండారు, మీ భార్య బిడ్డలు అమ్మగారు అందరూ ఉంటారు. ఆడోళ్ళు వేసీలంటే అది ఎంత బాధాకరమైన విషయం సుబ్బడు, ఒకసారి ఆలోచించు.
అది అన్నది మా జగన్ కాదుగండి, మా జగన్ మామయ్య కాదుగా.
సరే, మీ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అనలేదు సుబ్బడు, ఓకే నేను ఓకే నేను దాన్ని ఒప్పుకుంటున్నా. బయటకు వచ్చి మరి మా వాళ్ళు అన్నదానికి మమ్మల్ని క్షమించండి, తప్పు అయిపోయిందండి, మరి మా తప్పు ఏమీ లేదు, వాళ్ళు ఏదో పుసుక్కు నోరు జారారని ఎందుకల్లా
ఓరే నీ అమ్మ, ఇదే ఇదేంటండి ఎవరు నేను చెప్పేదేనండి. ఆ ఆఖరికి ఆడు కృష్ణరాజు ఇంకా దొరకలేదుగా, ఆడికి కూడా షెల్టర్ ఇచ్చింది మన జగన్ అన్న అని చెబుతున్నారండి వీళ్ళ.
అది అబద్ధం ఏముందిలే.
ఇదిగోండి మీరు, ఇదిగో నీకు నాకు బోల్డ్ అనుకో పెద్ద గొడవ అయిపోద్ది. ఏ మరి కొమ్మినేని
మీరు షెల్టర్ అయిపోతే మీరు షెల్టర్ అయిపోతే బయటకు వచ్చి చెప్పొచ్చుగా, జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు మేము మాట్లాడమనలేదు, కృష్ణరాజు మేము మాట్లాడమనలేదు, మా
ఓరే ఇంకేంటి అది ఇంకేదో గుర్తొచ్చింది, సాక్షిలో అంట మొత్తం స్క్రిప్ట్ అంట, మొత్తం స్క్రిప్టేనంట మేము చేసింది డిబేటు.
సరే పేపర్లు లేకుండా మాట్లాడొచ్చుగా మరి.
ఇదిగో మా జగనన్న పేపర్లు పెట్టుకుని మాట్లాడుతున్నాడు అని మీరు ఏం చెప్పవసరంలా. మా జగనన్న స్కూల్ ఫస్ట్, జిల్లా ఫస్ట్, ఏంటి టెన్త్ క్లాస్లో.
సర్లే కానీ మీ జగన్మోహన్ రెడ్డి అన్న ఏంటి ఏదో టెన్త్ క్లాస్లో పేపర్లో ఏదో లీక్ చేశాడని పెద్ద
ఇదిగో నువ్వు అది కాదు ఇక్కడ టాపిక్, నువ్వు మాట మారమ్మాక, మాట మారమ్మాక.
టాపిక్ ఏదో సందర్భం సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నావులే సుబ్బడు, సందర్భం వచ్చింది నువ్వే కాందే మా జగన్ టెన్త్ క్లాస్లో ఫస్ట్ అన్నావు, ఏదో నోరు ఊరుకోక అన్నాలే కానీ ఎంత తప్పుండి క్షమించలే కానీ సరే అయితే అయింది సరే కానీలే కానీ అన్నీ మా అకౌంట్
మా జగనన్న టెన్త్ క్లాస్ గురించి మీకు ఎందుకే, మా జగనన్న గురించి మీకు ఎందుకయ్యా? మరి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అట కాదు. ఇప్పుడు తప్పు చేసింది మీరు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఖచ్చితంగా మీకు మీరు ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో దీనికి తగ్గ పర్యవసానం ఖచ్చితంగా చూస్తారు, ఖచ్చితంగా చూస్తారు.
బ్యా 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 బ్యా
ఇదిగో వ్యూవర్స్, మీరు ఎవరైనా సరే వీళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటే ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో దీని పర్యవసానం ఖచ్చితంగా చూస్తారు. మా జగనన్ననే మాట అన్న వాళ్ళని, దాడి చేసిన వాళ్ళని ఎవరిని వదలం, వదిలేది లేదో లేదంతే.
ఇదేటండి ఇది ఇదేటండి ఇది ఎక్కడ అండి. ఆడవాళ్ళని రాజధాని మహిళల్ని రాజధాని రైతుల్ని అవమానించిన వాళ్ళు బాగానే ఉన్నారు. వాళ్ళు ఏదో కోపం వచ్చి ఆడవాళ్ళు ఆ కోపం తట్టుకోలేక సాక్షి ఆఫీస్ మీద దాడి చేస్తే దాన్ని ప్రాపకాండ చేసి అది తప్పని చెబుతూ ఉన్నారు. మళ్ళీ సాక్షి న్యూస్లోను సాక్షి పేపర్లోను దాన్ని ఖండించి ఏదో సుబ్బడు మన మీద ఏదో కొంచెం గొడవ చేసి బెదరేద్దామని వచ్చిండ్లే కానీ కానీ మీరు లైట్ తీసుకోండిలే కానీ అసలు ఈ రాజధాని మహిళలు ఆ సాక్షి ఆఫీస్ మీద దాడి చేయడం కరెక్టా కాదనేది కామెంట్ రూపంలో తెలియజేయండి చాలు. ఉంటాం మరి, నమస్తే.